హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా రైతన్నలకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. కాబట్టి రైతన్నలు మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు rythu bandhu డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది క్లారిటీగా అర్థమవుతుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి నిన్న ఫిబ్రవరి పది తారీఖు వరకు తెలంగాణలో ఉన్న ఇరవై ఎనిమిది లక్షల రైతన్నలకు తమ ఖాతాలో డబ్బులు వేస్తూ వస్తున్నారు. అయితే మిగతా రైతన్నలకి ఈ రోజు నుంచి మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. అలాగే చాలామంది రైతులు ఒక ఎకరం, రెండు ఎకరాలు, అలాగే ఐదు ఎకరాలు ఉన్నా సరే మాకు ఇంతవరకు rythu bandhu డబ్బులు పడలేదు అంటూ చెప్తున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి నిన్న ఫిబ్రవరి పది తారీఖు వరకు పదిహేను జిల్లాల్లో ఉన్న రైతులకు మాత్రం తమ ఖాతాలో డబ్బులు జమ చేశారు. ఈరోజు మిగతా పదిహేను జిల్లాల్లో ఉన్న రైతన్నలకు ఎన్ని ఎకరాలకి ఎన్ని డబ్బులు పడతాయి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈరోజు చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదకొండు తారీఖు మంగళవారం. సో ఇక్కడ నేను చూపిస్తున్న పదమూడు జిల్లాల్లో ఉన్న రైతన్నలకి ఈరోజు మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. జిల్లాలు చూసుకున్నట్లయితే మొదటి జిల్లా వచ్చేసి పెద్దపల్లి, జగిత్యాల్, నిజామాబాద్, నిర్మల్, హన్మకొండ, మంచిర్యాల్, గోదావరిఖని, ఆదిలాబాద్, నల్గొండ, కామారెడ్డి, సిద్దిపేట. ఇక ఆఖరి జిల్లా వచ్చేసి మెదక్. ఈ ఒక్క రోజులో ఇన్ని జిల్లాల్లో ఉన్న రైతులకి ఎకరానికి ఆరు వేల చొప్పున తమ ఖాతాలో మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే డబ్బులైతే వేస్తున్నారు. కాబట్టి రైతన్నలు మీ అకౌంట్లో rythu bandhu డబ్బులు పడగానే మీ మొబైల్కి ఎస్ఎంఎస్ ద్వారా మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా బ్యాలెన్స్ని కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు ఫోన్కి మెసేజ్ రానందువల్ల rythu bandhu డబ్బులు పడలేదు అని అనుకుంటున్నారు. కాబట్టి రైతన్నలు మీకు rythu bandhu డబ్బులు పడ్డాయో లేదో క్లారిటీగా తెలుసుకోవాలంటే మీరు మాత్రం ఖచ్చితంగా మీ బ్యాంకు వెళ్ళి మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవాల్సిందే. అలాగే రైతన్నలకి ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే కొత్తగా రైతులు నా వీడియో చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే రైతన్నలకి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే మొన్నటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారి ఖాతాలోనే rythu bandhu డబ్బులు వేస్తామని మన క్యాబినెట్ మీటింగ్లో అందరి ముందు చెప్పారు. కానీ ఇప్పుడు నిన్న అసెంబ్లీలో చర్చల వల్ల మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకి ఎంత పట్టా భూమి ఉన్నా సరే మీరు వ్యవసాయం చేయకపోయినా మీ ఖాతాలో డబ్బులు వేస్తామని ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే కౌలు చేసే రైతన్నలు కూడా డబ్బులు వేస్తారా అని చాలామంది రైతులైతే అడుగుతున్నారు.
అవునండి, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా అలాగే మీరు చేసే పంట ఆధారంగా ఎవరైతే రైతులు కౌలు చేస్తున్నారో మీ ఖాతాలో కూడా డబ్బులు వేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్న ఇరవై ఎనిమిది లక్షల రైతన్నలకు రెండు లక్షల పదిహేను వేల కోట్ల రైతన్నల డబ్బులు విడుదలైతే చేశారు. అలాగే గత ఇరవై ఐదు రోజుల నుంచి ఆ డబ్బులు వేస్తూ వస్తున్నారు అంటూ చెప్పుకొచ్చారు. కాబట్టి రైతన్నలు ఎవరికైతే పది ఎకరాల లోపు ఉన్నవారికి ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు లోపు మీ అకౌంట్లో rythu bandhu డబ్బులు వేయటం పూర్తి చేసుకొని, మిగతా రైతులకి ఎవరికైతే ఇరవై ఎకరాలు పైగా ఉన్నవారికి మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపు మీ అకౌంట్లో కూడా rythu bandhu డబ్బులు వేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే హామీలు జారీ చేయడం అయితే జరిగింది. అలాగే ఆ డబ్బులు కూడా విడుదల చేయడం కూడా జరిగింది. రైతన్నలకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. ఈ ఛానల్లో నేను రైతు బంధుకి సంబంధించిన డైలీ అప్డేట్ ఈ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి.